మీ దువాలు అల్లా వద్దకు చేరడం లేదా? మన విధిని సైతం మార్చే ఆయుధం ఏది? అల్లాను కదిలించే శక్తి ఏది? అదే దువా. ఏ సమయంలో దువా చేస్తే తప్పక నెరవేరుతుంది? అసలు దువా అంటే ఏమిటి? ఎలా చేయాలి? ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియో చూశాక మీకు ఒక ధైర్యం వస్తుంది. నా వెనక నా అల్లా ఉన్నాడు అనే నమ్మకం మీకు దక్కుతుంది ఇన్షా అల్లాహ్.
మనిషి భూమిపై అడుగుపెట్టిన క్షణం నుండే దువా ప్రారంభమైంది. ఈ సంఘటనను ఆలం ఏ అర్వా అంటారు. అంటే ఆత్మల లోకంలో జరిగింది. సుబ్హానల్లాహ్. అల్లాహ్ ఈ భూమిని ఆదం అలైహిస్సలాంను సృష్టించిన తర్వాత పుట్టబోయే ప్రతి ఒక్క మానవ ఆత్మను ఆదం అలైహిస్సలాం వెన్నుపూస నుండి బయటికి తీశాడు. అప్పుడు అల్లాహ్ ఆ ఆత్మలన్నింటినీ ఒకే ఒక్క ప్రశ్న అడిగాడు. అలస్తు బిరబ్బీకుం అంటే నేను మీ రబ్బు కాదా? అప్పుడు ఆత్మలన్నీ ఏకగ్రీవంగా ఇలా సమాధానమిచ్చాయి. బలా షహిద్నా అంటే అవును, నీవే మా అల్లాహ్, దీనికి మేమే సాక్ష్యం.
దీని వెనక ఉద్దేశం, భూమిపైకి వెళ్ళిన తర్వాత నాకు అల్లాహ్ ఎవరో తెలియదు అని సాకు చెప్పకూడదు. ఖురాన్లోని సూరా అల్ అరఫ్లో దీని గురించి స్పష్టంగా వివరించబడింది. కానీ మనం మనుషులం. మనిషి అనే పదానికి మూలం నిస్వాన్ అంటే మరిచిపోవడం. అందుకే మనం అల్లాకు ఇచ్చిన మాటను మరిచి ఈ లోకంలో మునిగిపోతాము.
సుబ్హానల్లాహ్. అందుకే అల్లాహ్ పదే పదే ప్రవక్తలను, గ్రంథాలను పంపి ఆ వాగ్దానాన్ని మనకు గుర్తు చేస్తూ ఉంటాడు. మనం భూమిపైకి రాకముందే అల్లాహ్తో మాట్లాడిన వాళ్ళం. దువా అర్థం అల్లాహ్తో వేడుకోవడం అంటే మన మనసులోని బాధలను ఆయన ముందు ఉంచటం. ఆదం అలైహిస్సలాం భూమికి పంపబడినప్పుడు ఆయన చేసిన మొదటి పని క్షమాపణ కోసం దువా చేయటం. రబ్బనా జలంనా అన్ఫుసనా అంటే అల్లాహ్, మాపై మేము అన్యాయం చేసుకున్నాము, నీవు క్షమించకపోతే మేము నష్టపోతాము అని వేడుకున్నారు. అంటే మనం బలహీనులమని, అల్లా అత్యంత శక్తివంతుడని ఒప్పుకోవడం. మాషా అల్లాహ్. ఈ లోకంలో దువా తప్ప మరేది మన విధిని మార్చలేదు. దువా ఒక ధైర్యం ఇస్తుంది. మన మాట వినేవాడు ఒకడు ఉన్నాడనే నమ్మకం కలుగుతుంది. యూనుస్ అలైహిస్సలాం ఒక పెద్ద చేప కడుపులో చిక్కుకున్నప్పుడు ఆయనకు బయటపడే మార్గం లేదు. అప్పుడు ఆయన చేసిన దువా లా ఇలాహా ఇల్లా అంత సుబ్హానక ఇన్నీ కుంతు మినజ్జాలిమీన్. అప్పుడు అల్లా అసాధ్యమైన పరిస్థితి నుండి రక్షించాడు. సుబ్హాన్ అల్లాహ్.
కాకపోతే ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం, ప్రతిసారి మన దువా ఎందుకు నెరవేరదు?
అల్లా ఖచ్చితంగా ఇస్తాడనే నమ్మకంతో అడగాలి. మనం తినే ఆహారం, కట్టే బట్ట హలాల్ కాకపోతే దువాలు స్వీకరించబడవు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు, అల్లాహ్ దగ్గరే దువా కంటే గౌరవప్రదమైనది మరేదీ లేదు. కొన్నిసార్లు మన బాధలను చెప్పడానికి మాటలు దొరకవు, కేవలం కళ్ళను నుండి నీళ్లు మాత్రమే వస్తాయి. మాషా అల్లాహ్. ఒక్క విషయం గుర్తుంచుకోండి, మీ బాధను వినేవాడు అల్లాహ్ ఒక్కడే. ప్రపంచం ముందు కన్నీళ్లు పెట్టుకోవద్దు, వారు మిమ్మల్ని బలహీనుడిగా చూస్తారు. అల్లా ముందు ఏడవండి, అల్లా మిమ్మల్ని బలవంతుడిగా మారుస్తాడు. సుబ్హానల్లాహ్. సద్దాలో రాలిన ఒక్కొక్క కన్నీటి చుక్క చాలా చాలా శక్తివంతమైనది. మీ ప్రతి కన్నీటి చుక్క అల్లాకు తెలుసు.
కానీ దువాలు స్వీకరించబడాలంటే ఒక పద్ధతి ఉంది.
మొదట అల్లాహ్ను స్తుతించటం, అల్హమ్దులిల్లాహ్. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంపై దరూద్ పఠించటం, మన తప్పులను ఒప్పుకుంటూ క్షమాపణ కోరటం, చివర్లో మళ్ళీ దరూదుతో ముగించటం. రెండు దరూదుల మధ్యలో చేసే దువాను అల్లాహ్ తిరస్కరించడు, ఇన్షా అల్లాహ్. అల్లాహ్పై నమ్మకం ఉంచండి, ఆయనే మనల్ని రక్షిస్తాడు. నమ్రూద్ చక్రవర్తి ఇబ్రాహీం అలైహిస్సలాంను భారీ అగ్నిగుండంలో పడేసినప్పుడు జిబ్రయీల్ అలైహిస్సలాం వచ్చి సహాయం కావాలా అని అడిగారు. అప్పుడు ఇబ్రాహీం అలైహిస్సలాం అన్న మాట హస్బునల్లాహు వనిమల్ వకీల్, అంటే నాకు అల్లాహ్ చాలు. మాషా అల్లాహ్. హదీస్ ప్రకారం దువా చేయని వారిని అల్లాహ్ కోపగిస్తాడు. ఎందుకంటే దువా చేయకపోవటం అంటే మనిషికి అల్లాహ్ అవసరం లేదని గర్వపడటం.
ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం, ఏ సమయాలలో దువాలు త్వరగా స్వీకరించబడతాయి?
అర్ధరాత్రి తహజ్జుద్ సమయం. అల్లాహ్ మొదటి ఆకాశానికి వచ్చి ఎవరున్నారు అడిగేవాళ్ళు, నేనిస్తాను అని పిలిచే సమయం. ఆజాన్ మరియు ఇకామత్ మధ్య సమయం. వర్షం పడేటప్పుడు, ప్రయాణంలో ఉన్నప్పుడు, శుక్రవారం సాయంత్రం అంటే అసర్ నుండి మగ్రిబ్ మధ్య సమయం. సజ్దాలో ఉన్నప్పుడు మనిషి అల్లాకు అత్యంత దగ్గరగా ఉండే సమయం. దువా చేసేటప్పుడు అల్లాహ్ పేర్లతో యా అర్హమర్ రాహిమీన్, యా రజాక్, యా గఫూర్
అని పిలవండి. అలా పిలవటం వల్ల మీ దువాకు బలం పెరుగుతుంది.
వజూతో ఉండి కిబ్లా వైపు తిరిగి దువా చేయటం ఉత్తమం. మనం ఒకసారి యా అల్లాహ్ అని పిలిస్తే ఆయన తప్పక మన వైపు చూస్తాడు. కానీ చాలామంది అడుగుతారు, అల్లాహ్ ఇవ్వటం లేదు ఎందుకు అని. గుర్తుంచుకోండి, మీ సంపాదనలో ఒక్క రూపాయి హరామైనా అది మీ దువాను అడ్డుకుంటుంది.
కాబట్టి ఈ అర్ధరాత్రి మీ బాధల్ని ఎవరికి చెప్పకండి, కేవలం అల్లాకే చెప్పుకోండి. సజ్దాలో ఒక్కసారి మనస్ఫూర్తిగా అడిగి చూడండి, ఆయన మిమ్మల్ని ఎప్పుడు ఖాళీ చేతులతో పంపడు. ఇన్షాల్లా. ఈ వీడియో చూశాక మీకు కొంచెమైనా ధైర్యం ఇచ్చిందని నేను నమ్ముతున్నాను. అల్లాహ్ మీ కష్టాల్ని తీర్చి మీ మనసుకి ప్రశాంతత ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Allah హాఫీజ్.